మిథున రాశి వారికి ఈ వారం సానుకూల పరిస్థితులు గోచరించడం లేదు. అయితే వ్యాపార పరంగా కూడా చిన్న చిన్న ఇబ్బందులుగానే ఉంటాయి. ఉద్యోగపరంగా కాస్త పర్వాలేదు అనిపిస్తుంది. ఖర్చులు కూడా అధికంగానే ఉంటాయి. ఒక రూపాయికి 10 రూపాయలు ఖర్చు ఉంటుంది. వాటి విషయం జాగ్రత్త తీసుకోవాలి. ఒక ఇల్లు కానీ ఫ్లాట్ కానీ కొనాలనుకుంటారు. అయితే అవకాశం వచ్చినప్పుడు దాన్ని అందిపుచ్చుకోవడంలో మీకు మీరే సాటిని తెలుస్తుంది. వచ్చిన అవకాశాలని చక్కగా సద్వినియోగపరుచుకుంటారు. హౌసింగ్ లోన్ మంజూరు అవుతుంది. ఏ చిన్న అవకాశం వచ్చినా వదులుకోకుండా మీ వంతు కృషి చేస్తారు. ఏదైనా భగవత్ సంకల్పం, మన కర్మకి మనమే బాధ్యులం, మనం చేయాల్సిన పని మనం చెయ్యాలి అనే ధోరణితోటి ఉంటారు తప్ప మనకేమీ రావట్లేదు, ఎందుకు ఇలా అవుతుందన్న బాధ ఏ రోజు ఉండదు. తద్వారా మంచి ఫలితాలు ఉంటాయి కాబట్టి మీ ప్రయత్నాలు మీరు చేయండి. అదేవిధంగా లిటిగేషన్ ఉన్న భూములు, కోర్టు సంబంధించిన విషయ వ్యవహారాలు సానుకూలపడతాయి. మీకు రావాల్సిన స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో ఈ వారం వచ్చే అవకాశం ఉంది. అయితే అవి కూడా అంత మీకు ఈజీగా ఏమి రావు. బంధువర్గంతో కావచ్చు, సోదరి సోదరులతో కావచ్చు, గొడవపడి తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మన ఆస్తి మనం అడగడానికి కూడా అర్హత లేదా అనే బాధ ఎక్కువగా ఉంటుంది. సరే, ఏదేమైనా సరే ఎంతవరకు న్యాయం జరుగుతుందో అంతవరకు చూసుకుని ముందుకు వెళ్ళడం చెప్పదగినది. ఈ రాశిలో మించిన స్త్రీలకు వృత్తి ఉద్యోగాల పరంగా, వ్యాపార పరంగా సానుకూల పరిస్థితులు గోచరిస్తుంది. దశమాధిపతి అయిన కుజుడు, లాభాధిపతి అయిన శుక్రుడు వ్యయంలో, కుజుడు ద్వితీయంలో ఉన్నారు. అది కూడా కేతుతో కలిసి కుటుంబ స్థానంలో కుజకేతువులు అనేది వివాదాలకి దారి తీస్తుంది. ఫైనాన్షియల్ పరంగా బాగా ఇబ్బంది పెట్టే విధంగా గోచరిస్తుంది. ద్వితీయంలో కేతు అంత బలంగా లేరు, అది కూడా కుజుడితో కలిసి ఉన్నారు. కాబట్టి ఏదైనా నిర్ణయాలు తీసుకున్నప్పుడు ఒకటి రెండు సార్లు ఆలోచించండి. అదేవిధంగా వివాహ ప్రయత్నాలు చేస్తున్న వారికి మంచి సంబంధం కుదురుతుంది. ద్వితీయ సంతానం కోసం ప్రయత్నం చేస్తున్న వారికి సంతాన యోగ్యత సూచనలు కనిపిస్తాయి. అది మంచి తరుణం కూడా చెప్పచ్చు. ఏదేమైనప్పటికీ గడిచిన కొన్ని వారాల కంటే కూడా ఈ వారం కొంత మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్న వారం ప్రథమార్థం కంటే ద్వితీయార్థంలో వీళ్ళు చక్కగా ఉందని చెప్పచ్చు. ఈ రాశిలో జన్మించిన వారు ప్రతిరోజు ప్రతినిత్యం లక్ష్మీ తామరవతులతోటి దీపారాధన చేయడం, కుబేర కుంకుమతోటి అమ్మవారిని పూజించడం చెప్పదగినది. అదేవిధంగా మంగళవారం కావచ్చు, శుక్రవారం కావచ్చు, సాయంత్రం పూట నిమ్మకాయ డప్పులతోటి దీపారాధన చేయండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. ఈ రాశిలో జన్మించిన వారికి కలిసి వచ్చే సంఖ్య 2, కలిసి వచ్చే రంగు స్కై బ్లూ. ఏదైనా పని మీద బయటకు వెళ్ళేటప్పుడు సోమవారం కానీ మంగళవారం కానీ వెళ్ళండి. మంచి ఫలితాలు సంప్రాప్తిస్తాయి.
ePoojaStore.in. పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.